చందోర్తి మండల కేంద్రంలో కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు సిరికొండ శ్రీనివాస్ ఆధ్వర్యంలో మండల నాయకులు కార్యకర్తలు జన్మదిన వేడుకలు నిర్వహించి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ బండి సంజయ్ రానున్న కాలంలో మరిన్ని ఉన్నత పదవులు అలంకరించాలని ప్రతి కార్యకర్తకు కష్టంలో తోడుండాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు పొంచెట్టి రాకేష్ మండల ప్రధాన కార్యదర్శి చిరం తిరుపతి మండల ఉపాధ్యక్షులు వంకాయల కార్తీక్ బందెల వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు ప్రస్తుత కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ గారి జన్మదిన సందర్భంగా మరి నేను చందుర్తి మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో మరి వారి జన్మదినాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది మరి వారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలి అదేవిధంగా భారతదేశం కోసం జాతీయవాద విధానాలతో ఎవరైతే కార్యకర్తలు జెండాను నమ్ముకొని పనిచేస్తున్నారో ప్రతి ఒక్కరికి కూడా ఇన్ని రోజులు ఏ విధంగా బండి సంజయ్ కుమార్ గారు అండగా ఉన్నారో భరోసా ఇచ్చారో మరి అదే విధానాన్ని కొనసాగించి కార్యకర్త ప్రతి కార్యకర్తకు కూడా మా బండి సంజయ్ కుమార్ గారు విధంగా తోడ్పాటును అందించి ఏ కార్యకర్తకు కూడా కష్టం రాకుండా చూడాలని మరి ఇంకొక విషయం రానున్న కాలంలో వచ్చే ఎన్నికల్లో తప్పకుండా భారతీయ జనతా పార్టీ జెండాను రాష్ట్రంలో ఎగిరేస్తాం మరి బండి సంజయ్ కుమార్ గారిని ముఖ్యమంత్రిగా చూడాలన్నదే మరి సగటు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అటువంటి వారి ఆశ ఆ ఆశను ఆశయంగా మార్చుకొని ఖచ్చితంగా తెలంగాణలో భారతీయ జనతా పార్టీ జెండాను రేపరెపలాడిస్తాం ఇంత ముందు కూడా ఇంకా ఉన్నత పదవులు ఆశ పొంది కార్యకర్తలకు కానీ దేశ ప్రజలకు కానీ రాష్ట్ర ప్రజలకు కానీ అన్ని ఆయనే పనిచేసే విధానం నిజంగా దాదాపు పద్దెనిమిది గంటలు పనిచేస్తాడు అలాగే హార్డ్ వర్క్ చేసి ప్రజలకు ఎలాంటి సమస్యలు లేకుండా తీర్చడం అయిన కోరిక మన ప్రజలు కూడా ప్రజల తరఫున మా పార్టీ తరఫున జెన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ రంజన్న అంటే ప్రతి కాషాయ సైనికునికి ఒక వీరు ఒక వీరుడు అని చెప్పుకునే విధంగా వారి మీదకి ఇచ్చిన మన కాషాయ వీరులందరికీ నమస్కారాలు ఇలాంటి పుట్టినరోజులు వారు ఇంకా వంద జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు